ఏమే ఈ చక్రపాణి రెడ్డి, ఆ అంబటి ఎవరు? వీళ్ళిద్దరు గెస్ట్ హౌస్ లో నాకు పెగ్గు కలుపుతున్నారా? అంటే అప్పుడే కదా నేను గెస్ట్ హౌస్ లో, ఇప్పుడు నేను గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చినా అంటే వాళ్ళు నా పక్కన ఉంటేనే కదా, లేకపోతే ఎటు వస్తుంది నేను గెస్ట్ హౌస్ నుంచి వచ్చినట్టు? వీళ్ళిద్దరు ఒకైనా ఫో పెగ్గు కలపాలి, ఒకైనా సోడా నీళ్లు కలపాలా, అంతేనా? లేకపోతే నేను మందు అయినా ఎటు తెలుస్తుంది వాళ్ళకు? బుద్ధి జ్ఞానం లేకుండా ఏమి జరిగింది అక్కడ, అసలు వాస్తవాలు ఏంది, ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకున్నావు, ఒక డొక్కు పేపర్ ఒకటి పెట్టుకుని పెన్ను ఉంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఊరుకుంటారా? వీళ్ళ తాటాకు తప్పలకు మనమే భయపడంలే. అవునా? మళ్ళా పైన ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే అశోక్ మీద కూడా కేసు ఉంది, జనసేన ఇన్ఛార్జి కదా, అంటే వాళ్ళ ప్లాన్ బాబు ఏమైనా పెట్టలే బీజేపీ ఇన్ఛార్జి, అవునా? ఈమెను కూడా పెట్టేయడం సరిపోయింది అనుకుంటుంటారేమో. వెనక బండ్లో కూర్చోయింది, మర్చిపోయినారు చెప్పలేమా నిన్న ఎట్టున్నాం. ఈ దరిద్రపు నాయన ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అయ్యా. అధికారంలో ఉన్నాం, మేము ఏదైనా చేయకుంటే వేలెత్తి చూపండి, చేస్తాము. అవి కానీ పనికిమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, కనుక్కోవాలన్న జ్ఞానం లేదు నీకు. మంత్రి గారు ప్రోగ్రాంకి వచ్చారు మన నియోజకవర్గానికి. నేను ఆత్మకూరు నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్లో ఇప్పుడు మందు తాగుతున్నానంగా, నేను ఇంకా శ్రీశైలమే చేరలే, దారిలోనే ఉన్నాగా. దోర్నాల దగ్గర చెక్ పోస్ట్ టయానికే దాటినా నేను, తొమ్మిది గంటలకు గేటు మూస్తారు, అవునా? టయానికే దాటినా, అక్కడికి పోయినా శిఖరం దగ్గర ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఆయన కూర్చున్నాడు కదా. పోయిన ప్రభుత్వంలో చక్రపాణి సున్నిపెంటలో ఒక విలేకరిని రోడ్డు మీద వేసి కొట్టించినాడు. అప్పుడు చూపించుకోలేదే మీరు? వీళ్ళే మీ విలేకరిని రోడ్డు మీద తంతే మీరు చూపించుకోలేదే? ఏడవారా మీరు? వీళ్ళ విలేకరిని రోడ్డు మీద తన్నిచ్చినాడు. పాపం ఆయన ప్రజాస్వామ్యం చేసినట్టు ఐదు మడ్డలు చేయించినాడు నేను మన నియోజకవర్గంలో. ఇప్పుడు మనం అధికారంలోకి వస్తేనే ఈ చక్రపాణి తిక్కకూతలు కూస్తాడు. ఎన్ని మడ్డర్లు? ఐదు మందిని చంపించినాడు నేను. అదే పని నాకు, వేరే పని లేదు, మనుషులు చంపించడమే పని నాకు. తిక్కకూతలల్లా ఏదో నాలుగు మైకులు వాళ్ళు పెట్టినారు కదా అని చెప్పేసి నీ బుద్ధి కూడా మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్నా, నువ్వేమన్నా మర్చిపోయినా, నువ్వేమన్నా పొరపాటు పడాకు.
మాట్లాడితే నువ్వు నా బొచ్చు వీకలేవు, నన్ను ఏం చేసుకోలేవు బిడ్డ, ఉండు, వెయిట్ చేయి, అందరికీ టైం వస్తూనే ఉంటుంది. ఏమంత ఉబులాట పడాకు. విషయాలు కనుక్కోకుండా నీ బుద్ధి ఉన్నట్టు మాట్లాడితే ఇక్కడ ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళిద్దరి మీద కోర్టులో డెఫమేషన్ కేసు వేస్తాం, ఖచ్చితంగా పరువు నష్టం దావా. ఎవరైతే Ambati Rambabu ఉన్నారో, చక్రపాణి రెడ్డి ఉన్నారో, నేను తాగి వచ్చి చేసా, తాగితే నాకు టెస్ట్ చేయవా? టెస్ట్ చేయి, టెస్ట్ చేయొచ్చు కదా నాకు. ఏమి నువ్వు పిలిస్తే రానా? టెస్ట్ చేయించుకుందిరా, నువ్వు నిజాయితీ నిరూపించుకుందిరా, నువ్వు తాగినవా లేదా అని చెప్పేసి నేను ఆరోపణ చేస్తున్నా, నిజాయితీ చూపించుకురా అని పిలుచు, వస్తే కదా ఆసుపత్రికి, వాడే టెస్ట్ చేస్తాడు కదా నేను తాగినానో లేదు, వాడు ఇస్తాడు కదా నీకు రిపోర్టు. ఈడా తిక్క కూతలు తిక్క నాయన తిక్క మాటలు మాడితే ప్రజలు ఊరుకుంటారు అనుకుంటున్నావు. ఎవడు ప్రజలు ఊరుకుంటారు? ఈరోజు ఇంకొక విషయం, నాకు ఎన్ని మెసేజ్లు అంటే అవి అన్నీ చెప్పకూడదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఎంతమంది ఇబ్బంది పడినారో మన నియోజకవర్గంతో తెలుసు, పక్క నియోజకవర్గాలు కూడా తెలుసు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ వల్ల సమస్యలు, అనేకమైన సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నీ కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి, మన సంబంధిత శాఖ మంత్రులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి, ఏమి ఎందుకు జరుగుతోంది ఇక్కడ, అభివృద్ధి చేయాలంటే వాళ్ళతో ఇబ్బంది వస్తూ ఉంది, సంక్షేమం చేయాలంటే ఇబ్బంది వస్తూ ఉంది, ఒక పైప్ లైన్ వేయాలంటే గ్రామాలలో నీళ్లు తాగడానికి నీళ్ళు వేయాలంటే కూడా వాళ్ళు అనేక అడ్డంకులు సృష్టిస్తున్నారు. సో ఇవన్నీ మేము దృష్టికి తీసుకుపోతాం, గతంలో తీసుకుపోయినాం, ఇప్పుడు కూడా తీసుకుపోతాం. ఏవి ఆగవు ప్రజల కోసము, ఖచ్చితంగా ప్రజలు పని చేసి ఇస్తాం. ఫారెస్ట్ వాళ్ళు వచ్చినా ఆగవు, ఇంకోటి వచ్చినా ఆగవు. గౌరవంగా మర్యాదగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి తెలియాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ లంగనాయలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కదా, వెనక తెలుదు ముందు తెలుదు, అవునా? మీడియా ఉంది కదా, పెన్ను ఉంది కదా, రాసుకుంటుంటారు. సో మనం కూడా జాగ్రత్తగా చూసుకొని ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాం. ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం. మహానందిలో రోడ్డు వేయనీయకుండా అడ్డం పడినారు, ఏమి వెనక బండ్లో కూర్చోయింది మర్చిపోయినారని చెప్పలేమా నిన్నెటనో. ఈ దరిద్రపు నాయాలు ప్రజలకు ఏం కావాలనో చూడండి అయ్యా. అధికారంలో ఉన్నా మేము ఏదైనా చేయకుంటే వేలెత్తి చూపండి, చేస్తాము. అవి కానీ పనికిమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, కనుక్కోవాలన్న జ్ఞానము లేదు నీకు. మంత్రి గారు ప్రోగ్రాంకి వచ్చారు మన నియోజకవర్గానికి. నేను ఆత్మకూరు నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్లో ఎప్పుడు మందు తాగుతున్నానుగా, నేను ఇంకా శ్రీశైలమే చేరలే, దారిలోనే ఉండగా దోర్నాల దగ్గర చెక్ పోస్టు టయానికే దాటినా నేను. తొమ్మిది గంటలకు గేటు మూస్తారు, అవునా? టయానికే దాటినా. అక్కడికి పోయినా శిఖరం దగ్గర బండి ఆపిన, ఎందుకంటే అప్పటికి పది గంటలైంది, నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి, రాకూడదు. కొంతమంది వదులుతున్నారు, కొంతమంది వదలడంలో వాళ్ళు ఏదో చిన్న గలాట పెట్టుకున్నారు. నేను బండి ఆపి వాళ్ళని నడిచి ఎవరెవరు డ్యూటీలు ఉన్నారో ఫోటోలు తీసుకున్నా. ఇది నేను చేసినదయ్యా. వాడిని మన పిల్లోడు, వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తాడో వాడు మన పిల్లోడే. నాకు చేయి ఫ్రీగా తిరుగుతుంది, ఇటు రారా స్వామి వాడిని కొట్టాడు, ఇల్లు చూపిస్తాను. ఆ పిల్లోడు మన పిల్లోడు, వాడిని ఎందుకు కొడతాయా నేను? ఈరోజు నేను కాదు, వాళ్ళనే కూర్చోవను. ఎవరైతే ఆ ఇస్మాయిల్ అని పిల్లోడో వాడు మన పిల్లోడో కాదో, లేకపోతే వైఎస్ఆర్ పార్టీడో కనుక్కోమను. అదిలే గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుంటే ఎమ్మెల్యే వస్తే నువ్వు గేటు తీయవా అని కొట్టానంట దిగి. చెప్తే ఇందాక ఒక పక్క చక్రపాణి పెగ్గు వస్తుంటే ఒక పక్క Ambati Rambabu సోడా నీళ్ళు కలుపుతున్నాట. ఈ తిక్కనాయనల్లా ఏం మాట్లాడతారు? వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద ద్రాద్ధాంతం ఏమి కాదు మనకు. పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా, అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి మనల్ని ఏమన్నారు.